రైట్, మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ను ఏసీబీ అరెస్ట్ చేసింది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో అందిస్తారు. శ్రీకాంత్, ఈ అగ్రిగోల్డ్ భూముల లావాదేవీలకు సంబంధించి ఇంకా ఎవరెవరిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది? ఇప్పుడు అరెస్ట్ అయిన జోగి రాజీవ్ ఎక్కడున్నారు? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అంటే అగ్రిగోల్డ్ భూముల లావాదేవీల వ్యవహారంలోనే మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ని కొద్దిసేపటి క్రితం ఏసీబీ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ప్రస్తుతం మనం విజయవాడలో ఉన్నటువంటి అవినీతి నిరోధక శాఖ కార్యాలయం దగ్గర ఉన్న జోగి రాజీవ్ని కూడా ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి నివాసంలో అదుపులోకి తీసుకున్న తర్వాత ఇక్కడికి తీసుకురావడం కూడా జరిగింది. ప్రస్తుతం ఆయనతో పాటు మాజీ మంత్రి జోగి రమేష్ కూడా ఈ కార్యాలయానికి కూడా చేరుకున్నారు. అంబాపురంలో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన వ్యవహారంలోనే ఈ కేసు కూడా నమోదు చేసినట్టుగైతే తెలుస్తా ఉంది. ఏదైతే అగ్రిగోల్డ్ భూములని సిఐడి సీజ్ చేసిన తర్వాత దానికి సంబంధించిన భూములను మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్తో పాటు ఆయన బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు వీళ్ళిద్దరూ కూడా కొనుగోలు చేశారు. ఒకళ్ళు 1000 గజాలు, 1086 గజాలు, మరొకళ్ళు 1074 గజాలు కొనుగోలు చేశారు. 87 సర్వే నెంబర్లో కొనుగోలు చేసిన ఈ రెండు భూములకి సంబంధించిన ఫ్లాట్లని వేరే వాళ్ళకు కూడా అమ్మకం కూడా జరిగింది. అయితే సర్వే నెంబరు తప్పుగా పడిందని చెప్పి దాన్ని అప్పట్లో సవరణ చేపించుకున్న తర్వాత వీళ్ళు కొనుగోలు చేసి వేరే వాళ్ళకి విక్రయించడం కూడా జరిగింది. దీని మీద ఆ అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన వాళ్ళు కూడా పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత దీనికి సంబంధించి అక్రమాలు జరిగాయని భావించిన అధికారులు దీని మీద కేసు కూడా నమోదు చేశారు. ఆ కేసులో భాగంగానే ప్రస్తుతం ఆ A1గా ఉన్నటువంటి జోగి రాజీవ్ని అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు కొద్దిసేపటి తర్వాత జోగి రాజీవ్తో ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు. జోగి వెంకటేశ్వరరావు ఆయన బాబాయ్ ఉన్నారు, ఆయన్ని కూడా అదుపులోకి తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. జోగి రమేష్ కూడా ప్రస్తుతం ఏసీబీ కార్యాలయంలోనే వెళ్తున్న పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనపడుతుంది. ఈ కేసుకు సంబంధించి మరొక 9 మంది కూడా ఇతరులు నిందితులుగా ఉన్నట్టుగా పోలీసులు కేసు కూడా నమోదు చేసిన నేపథ్యంలో ముగ్గురు ప్రభుత్వ అధికారులను కూడా ఇప్పటికే విచారణ జరిపినటువంటి అధికారులు ఆ ముగ్గురిని కూడా సస్పెండ్ చేశారు. ఈ నేపథ్యంలో తాజాగా ఈ కేసుకు సంబంధించి జోగి రమేష్ కుమారుణ్ణి ప్రస్తుతం ఏసీబీ అరెస్టు చేసింది. దీని తర్వాత A2గా ఉన్నటువంటి జోగి రమేష్ బాబాయ్ ఎవరైతే ఉన్నారో జోగి వెంకటేశ్వరరావుని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఈ భూములకు సంబంధించి ఇప్పటికే హైకోర్టులో కూడా ఒక పిటిషన్ కూడా దాఖలైంది. ఒక 8 మంది భూమికి సంబంధించిన యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ భూముల విషయాల్లో అక్రమాలు జరిగాయని చెప్పి కూడా ఏపీ హైకోర్టులో కూడా పిటిషన్ కూడా దాఖలు చేశారు. దానికి సంబంధించి కూడా ఒకవైపున విచారణ జరుగుతున్న నేపథ్యంలో మొత్తం విజయవాడ 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అంబాపురంలో ఉన్నటువంటి భూములకు సంబంధించి ఏం జరిగింది, లావాదేవీలు కానీ జోగి రమేష్ కుమారుడు బాబాయ్ పాత్ర ఏంటనే దాని మీద కూడా విజయవాడ 2 టౌన్ పోలీసులు ఒక నివేదిక సిద్ధం చేసి దాన్ని విజయవాడ పోలీస్ కమిషనర్ కూడా ఒక నివేదికని అందించారు. ఆ తర్వాత అదే నివేదికను ఏసీబీ అధికారులకు కూడా ఇవ్వటం జరిగింది. దాని మీదే డీజీపీ ఆదేశాల మేరకు ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసి ప్రస్తుతం ఆ కేసులో నిందితులుగా ఉన్నటువంటి జోగి రాజీవ్ని ప్రస్తుతం అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి మరికొన్ని అరెస్టులు కూడా జరిగే అవకాశాలు కూడా ఉన్నట్టుగైతే మనకి స్పష్టంగా అయితే తెలుస్తూ ఉంది. సౌజన్య,
శ్రీకాంత్, అంటే మొత్తం ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇందులో? ఇంకెవరెవరి పేర్లు వినిపిస్తున్నాయి? ఇంకెవరెవరిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది?
అంటే మొత్తం 9 మంది కూడా నిందితులుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం A1గా ఉన్నటువంటి జోగి రాజీవ్ని అరెస్ట్ చేశారు. A2గా జోగి వెంకటేశ్వరరావు కూడా ఉన్నారు. మాజీ మంత్రి జోగి రమేష్ బాబాయ్ అయినా వీళ్ళిద్దరి పేర్లు ప్రస్తుతానికి ఉన్న మిగతా వాళ్ళ పేర్లు అదర్శన్గా కూడా నమోదు చేసిన నేపథ్యంలో అరెస్టులకు సంబంధించి ఇప్పుడు జోగి రాజీవ్ తర్వాత జోగి వెంకటేశ్వరరావుని చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇతరుల పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. అరెస్టులు మాత్రం ప్రస్తుతం జోగి రమేష్ కుమారుడిని అరెస్ట్ చేశారు కాబట్టి మరిన్ని అరెస్టులు జోగి వెంకటేశ్వరరావు తర్వాత ఎవరిని చేస్తారనేది అయితే పోలీసు ఏసీబీ విచారణలో అయితే బయటకు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది.
Right Srikanth, thanks for the updates.
ఏ విధంగా అయితే మనం కొనుగోలు చేస్తామో అట్లానే కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అది మళ్ళా వేరే వాళ్ళకి అమ్మటం జరిగింది. అంటే ఏ విధంగా అయితే మనం భూమి కొని అమ్ముతామో అట్లానే అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా సబ్ రిజిస్ట్రార్ గారు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి అప్పచెపితే ఇంతకన్నా దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా chandrababu నాయుడు గారు? దయచేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నా మీద కక్ష ఉంటే నన్ను నా మీద తీర్చుకోండి. అంటే అభం శుభం తెలియని నా కుమారుడి మీద, అమెరికాలో చదివి వచ్చాడు, ఎంఎస్ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేస్తున్నా నా కుమారుడి మీద మీరు ఈ విధంగా కక్ష తీర్చుకునే కార్యక్రమం చేయటం న్యాయమేనా, మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. దయచేసి ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో ఉన్నారు. దయచేసి ఒకసారి ఆలోచన చేసుకోండి. మేము అధికారంలో ఉన్నప్పుడు మీ మీద దాడికి రాలా. దయచేసి మీరు ఆ మైండ్లో కానీ ఆ ఆలోచన కానీ ఉంటే తీసేసుకోండి. ఏ విధంగా అయితే మనం కొనుగోలు చేస్తామో అట్లానే కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అది మళ్ళా వేరే వాళ్ళకి అమ్మటం జరిగింది. అంటే ఏ విధంగా అయితే మనం భూమి కొని అమ్ముతామో అట్లాగనే అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా సబ్ రిజిస్ట్రార్ గారు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి అప్పచెపితే ఎంతకన్నా దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా chandrababu నాయుడు గారు? దయచేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నా మీద కక్ష ఉంటే నన్ను నా మీద తీర్చుకోండి. అంటే అభం శుభం తెలియని నా కుమారుడి మీద, అమెరికాలో చదివి వచ్చాడు, ఎంఎస్ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేస్తున్నా నా కుమారుడి మీద మీరు ఈ విధంగా కక్ష తీర్చుకునే కార్యక్రమం చేయటం న్యాయమేనా, మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. దయచేసి ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి. మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో ఉన్నారు. దయచేసి ఒకసారి ఆలోచన చేసుకోండి. మేము అధికారంలో ఉన్నప్పుడు మీ మీద దాడికి రాలా. దయచేసి మీరు ఆ మైండ్లో కానీ ఆ ఆలోచన కానీ ఉంటే తీసేసుకోండి. అమెరికాలో చదువుకొని వచ్చాడు, ఎంఎస్ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేసి వచ్చాడు. అసలు అమాయకంగా ఎటువంటి తప్పు చేయనటువంటి మా కుటుంబాన్ని, నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు chandrababu నాయుడు గారికి, నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు లోకేష్కి. అగ్రిగోల్డ్ ఏంటి బాబు? అగ్రిగోల్డ్ ఆస్తులు ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్నాయి. మొట్టమొదటిసారిగా నేను మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నా. మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మీడియా ముందుకు వచ్చారు. ప్రభుత్వం ఏదైనా మంచి చేస్తే మంచి చెప్దామని చెప్పి అనుకున్నాం. కానీ ఈరోజు అగ్రిగోల్డ్ భూములేంటి? ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని ఎవరన్నా కొంటారా? అటాచ్మెంట్లో ఉన్న భూములు, అది కూడా 2300 గజాల భూమి. ఆ 2300